హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Travel with Siva. Present అయితే నేను వీడియో చేయడానికి ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక స్కామ్ అయితే జరుగుతుందన్నమాట. ఒక స్కామరు మరి తను అయితే లేడీ పేరుతో అయితే చేస్తున్నాడు. మరి తను లేడీయా జెంటా అయితే మనకైతే తెలియదు. ఎలా ఉంటుందంటే మీకు ఇన్స్టాలో ఒక రిక్వెస్ట్ వచ్చింది, ఇన్స్టా కానీ ఎఫ్బీ కానీ. నాకైతే ఇది ఎఫ్బీలో జరిగింది. మీకు ఫేస్బుక్లో వచ్చి ఒక రిక్వెస్ట్ వచ్చింది అనమాట. జనరల్గా మనం ఫాలో చేయగానే వాళ్ళు ఎవరైనా ఓపెన్ చేసి చూస్తాం కదా, అలా ఓపెన్ చేస్తే మన మ్యూచువల్ ఫ్రెండ్స్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు దాంట్లో. ఓకే, మన ఫ్రెండ్స్ ఉన్నారు నలుగురు ఐదుగురు, మేబీ తెలిసిన వాళ్ళు. అందులో లేడీ పేరు సమ్ ఏదో రెడ్డి అని ఉండిద్ది, ఆ లేడీ పేరు ఉంటుంది. మనకు తెలిసిన ఫ్రెండ్స్, మ్యూచువల్ ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరుగురు ఉంటారు, లేకపోతే ఒక 10 మంది ఉంటారు. ఇక తను ఏం చేసిద్దంటే ఫస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టేసిద్ది. ఇది మనం ఫాలో చేసిద్ది. మనం తనని ఎప్పుడైతే ఫాలో బ్యాక్ చేస్తామో, ఫాలో బ్యాక్ చేసిన వెంటనే విత్ ఇన్ 1 మినిట్లోనే మనకి పర్సనల్గా అయితే మెసేజ్ అయితే పెట్టిద్ది. హాయ్ అనిద్ది, హాయ్ అని పెడతాము. నేను who are you, hi అని who are you అని పెట్టాను. I'm from black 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 అని తన పేరు చెప్పింది. ఓకే, మేబీ జనరల్గా తెలిసినా తెలియకపోయినా మన వీడియోస్ బట్టి ఏదో సంథింగ్ అనుకుంటారు. కొంతమంది కరువుగాళ్ళేమో అమ్మాయి అనుకొని ఫాలో అవుతారు. తర్వాత ఏం చేసిద్దంటే, నేను హాస్పిటల్లో ఉన్నాను, నాకు మెడిసిన్కి ఒక 280, జస్ట్ 280 రూపాయలు తగ్గినాయి అంతే అని చెప్పి, బిల్స్ కూడా కాదు, మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సిరప్లు ట్యాబ్లెట్స్ ఫోటో పెట్టిద్ది. ప్లీజ్ ప్లీజ్ ఒక్క నా ఫస్ట్ నాకు హెల్ప్ చేస్తారా అని అడిగిద్ది అనమాట. ఏం హెల్ప్ అంటాము అనగానే, నేను ఇలా హాస్పిటల్లో ఉన్నాను, నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, లేకపోతే మమ్మీకి హెల్త్ బాగాలేదు, లేకపోతే నా హెల్త్ బాగాలేదు అని చెప్పి హాస్పిటల్లో ఉన్నాను, నాకు కొద్దిగా మెడిసిన్స్కి అయితే డబ్బులు కావాలి, తగ్గినాయి ఒక 280, ఎవరిని పెట్టినా 280 అడిగిద్ది అనమాట. ఒక 280 రూపాయలు ఉంటే ఫోన్పే చేయరా అని అడిగిద్ది. 280 అంటే పెద్ద మ్యాటర్ కాదు, 280 పెద్ద మ్యాటర్ కాదు, అందులో అమ్మాయి అడుగుతుంది అనుకొని కొంతమంది అప్రోచ్ అయ్యి డబ్బులు కొడతారు. కొట్టిన వెంటనే అయితే బ్లాక్ చేసింది. నాకు పెట్టిన తర్వాత నేను ఎంతమందిని అడుగుతావు నువ్వు ఇలా అని ఒక మెసేజ్ చేశాను. అంటే నాకు నేను ఫస్ట్ అసలు ఎవరా అని మొత్తం చూసినప్పుడు ఆల్రెడీ తను ఒక పోస్ట్ కింద ఒక అతను తను అడిగిన స్క్రీన్ షాట్ పెట్టాడు, అలా డబ్బులు అడిగిన స్క్రీన్ షాట్ తీసి పెట్టాడు. నేను ఆల్రెడీ ఒకళ్ళు నన్ను ఎవరైనా ఫాలో అయితే, నాకు తెలియని వాళ్ళు నన్ను ఫాలో అయితే కంపల్సరీగా వాళ్ళ ఐడీలోకి వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తారు అసలు వాళ్ళు ఎవరో అది. అలా చెక్ చేసినప్పుడైతే నాకైతే తెలిసింది తను ఇలా స్కామర్ అని. వెంటనే నన్ను అడిగింది, నేను ఇలా ఎంతమందిని అడుగుతావు అని పెట్టా. పెట్టిన వెంటనే ఇప్పుడు ఈ మొత్తం నేను పక్కన ఇటు కానీ ఇటు కానీ ఇటు పెట్టేస్తాను చూడండి, ఈ పక్కన ఆ స్క్రీన్ షాట్ పెడతాను, అది చదువుకోండి. అని నన్ను పెట్టిన వెంటనే చూసింది, వెంటనే బ్లాక్ చేసేసింది.
ఇది తన ఏం చేసిందంటే, అంటే నేను అనుకుంటుంది అది అమ్మాయి అని ఇంకా అమ్మాయో అబ్బాయి ఎవడే మనకైతే తెలియదు. తను ఏం చేసి వాడు తను కాదు వాడు ఏం చేస్తాడంటే రోజుకి ఒక 50 మందికి మెసేజ్ పంపిస్తాడు. దాంట్లో కనీసం ఒక 10 మంది బుట్టలో పడిపోతారు. 280 కానీ 10 మంది పడతారు. అంటే 2800. ఆడి రోజు సంపాదన అప్రాక్సిమేట్లీ 3000 వేసుకుందాం. రోజుకు 3000 అంటే నెలకి 90,000. అంటే జస్ట్ చిన్న మెసేజ్ ద్వారా నెలకి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇలాంటివి జరుగుతుంది. మనం అంటే చిన్న అమౌంటే కానీ పంపిస్తాం. 280 అంటే చిన్న అమౌంట్ ఏం కాదండి. కష్టపడి పనిచేసే వాళ్ళకి అది చాలా పెద్ద అమౌంటే. రోజు మొత్తం కూలి పని చేస్తే 500 వస్తాయి. అంటే ఆ 280 రావాలంటే దగ్గర దాదాపు ఉదయం 8ంటికి పోయి 4 దాకా వర్క్ చేస్తే వచ్చేవి అనమాట. 280 అనేవి 3-4 వరకు వర్క్ చేయాలి. కాబట్టి ఇలాంటి స్కామ్లకి ముఖ్యంగా కుర్రాళ్ళు మీరే పడకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఆన్లైన్లో స్కామ్స్ నేను చాలా ఫేస్ చేశాను. కొరియర్ సంబంధించి అదే షాపింగ్ కూడా చాలా మన షాపింగ్ వెబ్సైట్ల గురించి కూడా చాలా స్కామ్స్ అయితే జరుగుతాయి. దాని గురించి కూడా నేను వీడియోస్ చేస్తాను. Thank you ఈ వీడియో చూసినందుకు. Please subscribe my YouTube channel Travel with Siva. త్వరలో ఒక లాంగ్ వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే సెలవు దొరకట్లేదు. సెలవు దొరికితే ఖచ్చితంగా 1 or 2 మంత్స్లో అయితే నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. అలాంటి పెద్ద వ్లాగింగ్ అయితే ఒకటి చేస్తున్నాను అనమాట. అది thank you for watching. Stay జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్లో మోసం అయితే పోవద్దు, మోసపోవద్దు. జై హింద్.